సీఎం జగన్‌పై రాయిదాడి కేసులో నిందితుడిగా ఉన్న సతీష్ బెయిల్ పిటిషన్పై విజయవాడ కోర్టులో విచారణ జరిగింది. బెయిల్ పిటిషన్పై పోలీసులు కౌంటర్ దాఖలు చేశారు. కేసు దర్యాప్తులో ఉందని, నిందితుడిని ఐడెంటిఫికేషన్ పరేడ్ చేయాల్సి ఉందని పోలీసుల తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. బెయిల్ మంజూరు చేయవద్దని కోరారు. కౌంటర్పై వాదనలు వినిపించేందుకు సతీష్ తరపు న్యాయవాది సలీం సమయం కోరారు. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఏడవ తేదీకి న్యాయస్థానం వాయిదా వేసింది.
జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసుల, గుల్కరాయ్ కేసుల వాదన ప్రతివాదన అనేది పోలీస్ నుంచి పీపీ నుంచి ఒక కౌంటర్ సబ్మిట్ చేశారు వాళ్ళు. బెయిల్ అపోజ్ కింద అపోజ్లో వాళ్ళు మెన్షన్ చేశారు. ఇంకా ఇన్వెస్టిగేషన్ పెండింగ్ ఉంది, ఐడెంటిఫికేషన్ అది అక్యూజ్ది కూడా చేయాలి, రికార్డ్ చేయాలి, ఆ పెండింగ్ ఉంది అని వాళ్ళు బెయిల్ని అపోజ్ చేశారు. ఈ బెయిల్ మీద కౌంటర్ మనము మండే చేస్తున్నాము ట్వంటీ సెవెన్కి. ట్వంటీ సెవెన్కి మరి వాదన ప్రతివాదన ఉంది. ఆ బాబు ఎవరున్న జగన్మోహన్ రెడ్డి అటాక్ కేసులో, స్టోన్ ప్లేటింగ్ కేసులో ఆ బాబుకి బెయిల్ మీద తీసుకురావాలని ఆలోచనలో నేను ఉన్నాను. హండ్రెడ్ పర్సెంట్ బెయిల్ వచ్చే అవకాశం ఉంది. దీంట్లో పోలీసు ఏమంటారు, సెల్ఫ్ కన్ఫెషన్ స్టేట్మెంట్ మీదనే కేసు కట్టారు. కానీ వాళ్ళ వాళ్ళ దగ్గర ఫర్దర్ ఎవిడెన్స్ ఎలాబ ఎలాబరేట్ చేయడానికి ఇది వాళ్ళ దగ్గర ఏం లేదు. వాళ్ళ ఓన్ స్టేట్మెంట్ మీద కేసు కట్టారు. దాని మీద మనం ఫైట్ చేసి ఈ బాబుకు బయట తీస్తాం.